మహిళలు అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. గురువారం దౌదర్పల్లి మెడికల్ కళాశాల వద్ద ఐదు కోట్ల రూపాయల వ్యయంతో జిల్లా మహిళా సమాఖ్య భవన నిర్మాణ పనులకు స్థానిక శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో కలిసి భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెంది కోటీశ్వర్లు కావాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా ప్రతి సంవత్సరం పాఠశాల విద్యార్థులకు రెండు జతల స్కూల్ యూనిఫారాలు కుట్టేందుకు అవకాశం కల్పించడం జరిగిందన్నారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా జిల్లాకు ఏడు వేల ఇండ్లు మంజూరు కాబోతున్నందున ఇళ్ల నిర్మాణానికి అవసరమైన ఇటుకలను అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Narasimharao, market yard chairman Hanumanthu తదితరులు పాల్గొన్నారు.
గురుభ్యో నమః. శ్రీమదానందతీర్థ భగవత్పాదాచార్య గురుభ్యో నమః. దేవీం వాచామజనంత దేవాహస్తాం విశ్వరూప పశమో వదంతి సానో దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి.
సమైక్య భవనం. సో దీనికి శంకుస్థాపనకి వచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి, ప్రజాప్రతినిధులకి, మహిళా సంఘంలో ఉన్న అందరి సభ్యులకి కూడా నమస్కారం. సో ఈ ప్రభుత్వం ఒక ఉద్దేశం అయితే మహిళ అభివృద్ధి పొందితేనే మనకి సమాజం అభివృద్ధి పొందుతుంది అనేది గవర్న గవర్నమెంట్ ఒక ప్రభుత్వం యొక్క ముఖ్య ఆలోచన ఉంది. కాబట్టి మీరు ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినాక నుంచి కూడా చూస్తే ఏ స్కీమ్ చేసినా కూడా దాంట్లో మహిళలకి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు. సో ఫ్రీ బస్ ఉన్నా కూడా దానికి కూడా మహిళలకే ఇచ్చినారు. తర్వాత five hundred rupees L L P G ఉన్నా కూడా దానికి మహిళలకే చెప్పినారు. తర్వాత ఇప్పుడు మనం అమ్మ ఆదర్శ పాఠశాల కింద కూడా దాదాపు పది కోట్ల వర్క్ మొత్తం తీసుకున్నాం జిల్లాలో. అది కూడా మనం అమ్మ ఆదర్శ పాఠశాల త్రూనే చేయాలి అని గవర్నమెంట్ అనుకున్నది. సో అలాగే ఇప్పుడు మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి అని ఒక స్కీమ్ పెట్టుకొని ఆల్రెడీ డిఆర్డిఓ గారు చాలా డీటెయిల్గా చెప్పినారు.
సో అన్ని స్కీమ్స్, పౌల్ట్రీ యూనిట్ ఉండొచ్చు, లోన్స్ ఇప్పడం ఇప్పడం ఉండొచ్చు, పౌల్ట్రీ యూనిట్స్, ఫిషర్ యూనిట్స్, అన్ని యూనిట్స్ కూడా గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏదంటే మహిళలకి మనం డెవలప్ చేస్తే కంట్రీ కూడా డెవలప్ అవుతుంది అనేది మన గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశం. దానికోసం ఈ రోజు కూడా ఇప్పుడు ఈ మహిళా శక్తి భవనం, సో ఇందిరా మహిళా శక్తి భవనం అని మనకి చెప్పినారు. తర్వాత జిల్లా మహిళా సమైక్యం. సో ఈ యొక్క బిల్డింగ్ పెట్టడం ఉద్దేశం కూడా ఈ యొక్క బిల్డింగ్లో మీరు ఏది ట్రైనింగ్ చేసుకోవాలన్నా కూడా, మీరు ఏదైనా అకౌంట్స్ పెట్టుకోవాలన్నా కూడా ఎంటైర్ మహిళ ఇప్పుడు ఆల్రెడీ చెప్పినారు, దాదాపు మనకి సెవెంటీ థౌజండ్ మెంబర్ ఉన్నారని చెప్పినారు. సో మొత్తం పన్నెండు మహిళా సంఘాలు, మండల మహిళా సంఘాలు, తర్వాత సెవెంటీ థౌజండ్ మెంబర్స్, ఇవన్నీ దానికి నుంచి కూడా ప్లాన్ చేయాలన్నా ఏదైనా ఇంప్లిమెంట్ చేయాలన్నా కూడా ఒక సైడ్లో ఉండి ఇప్పుడు మనకి అమూల్ కూడా చూస్తే అది కూడా కోఆపరేటివ్ మూమెంట్లో అయినది. ఇప్పుడు ఈవెన్ మహిళా సంఘాలు కూడా ఒక రకంగా కోఆపరేటివ్ అని మనం చెప్పుకోవచ్చు. సో ఏదైనా ప్లాన్ చేయాలన్నా ఏదైనా అమలు చేయాలన్నా కూడా ఒక బిల్డింగ్ కావాలి, దానికి ఉండాలి అన్నట్టు ఇప్పుడు ఈ బిల్డింగ్ చూసినా కూడా.
సంవత్సరం రెండు వందల కోట్ల పైన మూడు వందల కోట్లు ఇట్లా టార్గెట్ పెట్టుకొని ఇచ్చేవాళ్ళము. దానికి ఇచ్చిన తర్వాత మన ముందుగా మన అవసరాలు, ప్రాథమిక అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి తీరిన తర్వాత కూడా మళ్ళీ ఏం చేయాలనే దాంట్లో కొంత మహిళలు వెనుకబడి మహిళా సంఘాలే క్యాంటీన్లు నిర్వహించేటట్టుగా వాళ్ళకే అవకాశం ఇచ్చేటట్టుగా చేయడం జరిగింది.
అంటే మహిళా సమాఖ్యలు గతంలో కూడా మన డివిజన్ ఒకటి ఉంది మహిళా సమాఖ్య. అక్కడ అనుకోకుండా వేరే దానివల్ల అక్కడ పనులు జరగడం లేదు. నెక్స్ట్ ఇక్కడ కన్స్ట్రక్షన్ కొత్తగా ఐదు కోట్లు ఇవ్వడం వలన కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కావడం చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడే నరసింహరావు గారు చెప్పినట్లు సోలార్ యూనిట్స్ అనేది, సోలార్ యూనిట్స్ అందుకని ఏదైనా కానీ అంటే హౌస్ అంటే ఇంట్లోనే కూర్చొని తయారు చేసుకునే ఇండస్ట్రీస్, కాటేజ్ ఇండస్ట్రీస్ రావాలి. కాటేజ్ ఇండస్ట్రీ ఇప్పుడు మనము కోయంబత్తూరు కానీ ఈ కొంత ఒకసారి కమిటీని మనం వేసి కోయంబత్తూరు అంటే ఎక్కడనో జరిగితే మనం మన గద్వాల్లో గౌరవ కలెక్టర్ గారు డైనమిక్గా ఉండరు, అదేవిధంగా పీడీ గారు కూడా డైనమిక్గా ఉండరు. మీరు ఇద్దరు సహాయ సహకారాలతోన మనం కోయంబత్తూరు కానీ ఇటువంటి కాటేజ్ ఇండస్ట్రీస్ ఏ స్టేట్లో ఉండవు. వారికి అక్కడికి వెళ్ళి ట్రైనర్స్ని కానీ వాళ్ళని పిలుచుకొచ్చి మన వాళ్ళు అక్కడ పోయి చూసినా మనకు కొంత అవగాహన అనేది దొరుకుతుంది. అవగాహన ద్వారా మనం కూడా కాటేజ్ ఇండస్ట్రీస్ని గద్వాల్లో ఇంప్రూవ్మెంట్ అయితే మ్యాక్సిమం మహిళలకి మంచి ఒక ఉపాధి అనేది దొరుకుతుంది. ఎందుకంటే మనకి ఏ ఇండస్ట్రీస్ లేవు ఇక్కడ. ఎంతసేపు అగ్రికల్చర్ ద్వారానే ఇప్పటి వరకు కూడా మహిళలు అగ్రికల్చర్ ద్వారానే ఇప్పటి వరకు కూడా బతుకుతెరువు అనేది ఉంది. వేరే ఇండస్ట్రీస్ లేవు మనకి. ఏదన్నా చేసుకునాలన్నా కూడా మనకి ఒక కొంత పెట్టుబడి పెట్టి చేసుకున్నాలనుకో ఆ ప్రోడక్ట్ ఎంతసేపు ఫుడ్ ప్రోడక్ట్సే చేస్తున్నాం. ఆ ఫుడ్ ప్రోడక్ట్స్ ఎక్కువ ఫ్లో అనేది ఉండదు. ఎంతసేపులో కొంత మన చిన్న ప్రాంతం బయటికి పోవడం మనకన్నా క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది. చాలా రకరకాల ఫుడ్ ప్రోడక్ట్స్ కంపెనీస్ వాళ్ళు కంపెనీస్ పెద్ద ఎత్తున వాళ్ళ అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి. ఆ కంపెనీ ప్రోడక్ట్ని కారం ప్యాకెట్ పెడతాం, స్వస్తికి కొంటాడు కానీ మనది కొనడు.
అంటే మన ఏదైనా అది ఒక ప్రోడక్ట్, కంపెనీ ప్రోడక్ట్ కనుక వాడిని అడ్వర్టైజ్మెంట్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళ ప్రోడక్ట్స్ ఎక్కువ అవుతాయి. మనం ఫుడ్ ప్రోడక్ట్స్ మీద ఇప్పటి వరకు ఫుడ్ ప్రోడక్ట్స్ మీద పోతున్నాం. అవి పెద్ద ఇన్కమ్ సోర్స్ ఉండవు, ఎంతసేపు ఉన్నా అవి పెద్ద ఇన్కమ్ సోర్స్ ఉండవు. ఏదైనా ఇండస్ట్రియల్ పరంగా పోతేనే మనకి ఏదైనా లాభం జరుగుతుంది. మళ్ళీ దానివల్ల దాని గురించి కొంచెం గౌరవ కలెక్టర్ గారు, పీడీ గారు ఆలోచన చేయాలి. ఎందుకంటే మహిళా సంఘాలు ఈరోజు మా గద్వాల జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ రికవరీ, బ్యాంక్స్ కూడా లోన్స్ ఇస్తాయి. ఈరోజు సోలార్ యూనిట్స్ పెడుతున్నారు. సోలార్ యూనిట్స్ ప్రతి మండలంలో ఒక ప్రతి గ్రామంలో పెట్టాలని కూడా నేను రిక్వెస్ట్ చేసినాం. ఎందుకంటే చాలా గ్రామాల్లో మనకి ల్యాండ్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి, చాలా ఐడెంటిఫై చేసి పెట్టినాం ఆల్రెడీ. వాళ్ళు ఐడెంటిఫై చేసినందువల్ల మన ఆ గ్రామాల్లో సోలార్ యూనిట్స్ పెట్టుకోవచ్చు. ఉట్టి సోలార్ యూనిట్స్ దానికి సరిపోయే ఇండస్ట్రీస్ వస్తే రెండు కంబైన్డ్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఆలోచించాలని కోరుకుంటూ మరొకసారి మహిళా సంఘం వాళ్ళకి.